స్కూల్లో చదువుకునే చిన్నారుల కుట్టు శిక్షణకు అవసరమైన మెటీరియల్స్ను అందించేందుకు హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ఎప్పుడూ ముందుంటుందని ఆర్గనైజేషన్ చైర్మన్ తలాటం హరీష్ తెలిపారు. కాకినాడ బాలాజీ చెరువు సెంటర్ వద్ద గల పీఆర్ ప్రభుత్వ బాలికల పాఠశాలలో హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కుట్టు శిక్షణకు అవసరమైన మెటీరియల్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి స్కూల్ హెచ్ఎం కేవీవి సత్యనారాయణ అధ్యక్షత వహించగా హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ చైర్మన్ తలాటం హరీష్ ముఖ్య అతిథిగా పాల్గొని school H M Satyanarayana, mega legends secretary Manjula school విద్యార్థులకు టైలరింగ్ మెటీరియల్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ హరీష్ మాట్లాడుతూ విద్యార్థుల శిక్షణకు అవసరమైన మెటీరియల్ను అందించేందుకు ఎప్పుడూ ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజేషన్ సభ్యుడు సురేష్, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సో మరి మన వాళ్ళందరికీ కూడా మీరు ఇలా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని మేము స్థాపించడం జరిగింది మెగాలజెన్స్ ద్వారా. ఆంధ్ర తెలంగాణ ద్వారా మేము ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్స్ స్కూల్ ద్వారా చేస్తున్నాం కాబట్టి మరి ఇలాంటి డోనర్స్ కూడా మాకు కావాలి. మీరు ఎప్పుడూ కూడా చల్లగా ఉండాలి. సో ఇలాంటివి మీరు ఎన్నో కార్యక్రమాలు చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఇలాంటివి మీరు పిల్లలు మీరు ఇలాంటివి ఎన్నో నేర్చుకుని టీచర్ చెప్పినట్టుగా మీరు నేర్చుకుని మరి ఇలాంటివి చదువు కాకుండా ఇలా స్కిల్ డెవలప్మెంట్లు కూడా మీరు ఎన్నో నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ హరీష్ గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో చేస్తుంటారు ఆయన. అలాంటి ఇలాంటి ఆడపిల్లలకి ఉపయోగపడే ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి కావాలనగానే తక్షణం స్పందించి ఇవన్నీ కొనివ్వడం జరిగింది. అదే కాకుండా ఇవన్నీ కూడా ఎప్పుడైనా అయిపోతే తక్షణం మీరు నాకు ఫోన్ చేయండి, నేను ఇమీడియట్గా మీకు అవన్నీ తెప్పిస్తానని చెప్పి ఆయన గొప్ప మనసుని మరోసారి చాటుతున్నారు. ఇదే విధంగా ఆడపిల్లలకి ఎటువంటి టైంలో ఎటువంటి ఆపద వచ్చినా సరే ఆయన ముందుండి అందరికీ కూడా అండదండగా ఉంటారు. పిఆర్ కాలేజీలో కూడా ఎంతోమంది వైద్యానికి ఇబ్బంది పడితే వాళ్ళందరికీ కూడా అన్ని సాయం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ మరి ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ సెలవు.
మహిళలకు ఉచిత కుట్టు టైలరింగ్ మిషన్ శిక్షణ కేంద్రం వచ్చాను మొన్న, నేను ఏదో వేరే పని మీద వచ్చాను. మీకు చూసాక అలాగే మేడం గారు చెప్పారు, మాస్టర్ గారిని వెంటనే వెంటనే చేద్దాం అనుకుంటే కొంచెం ఏదో చిన్న లేట్ అయింది కానీ మీకు అయిపోయింది. యాక్చువల్ అయితే మా మార్చి ఎనిమిదో తారీఖున లేడీస్ ఉమెన్స్ డే ఉంది, తర్వాత ఇరవై ఎనిమిది టైగర్స్ డే టైగర్స్ డే ఉంది. ఆ రోజు మనకి మీకు ఎంబ్రాయిడింగ్ మిషన్ లేదు, అది ఆ రోజు మీకు ప్రజెంట్ చేస్తాను ఇరవై ఎనిమిదో తారీఖు. అది కూడా మీకు బాగుంటుంది. మీకు చిన్నప్పుడు అందరి ఇంట్లోనే ఇవి ఉంటాయి, మా అమ్మగారు వాళ్ళందరూ కుట్టేవారు. అప్పట్లో ఇంత ఫెసిలిటీస్ ఉండేవి కావు, ఓన్లీ లెక్కతోనే చేసేవారు. ఇప్పుడు అంతా మోటార్ అంతా సిస్టమ్ వచ్చింది. మీరు కూడా బాగా నేర్చుకుని మీకు ఇంట్లో వేరే వేరే వాటికి మనకు బయటికి వెళ్ళకుండా, టైలర్ దగ్గరికి వెళ్ళకుండా మీ పనులు మీరు చేసుకున్నాక ఇది బాగా నేర్చుకుని దీన్ని బాగా చేస్తారనుకుంటున్నాను. మళ్ళీ మీకు మే మార్చి ట్వంటీ ఎయిత్ వచ్చి మీకు ఆ మిషన్ ఇస్తాను. మీకు ఏదైనా మెటీరియల్ ఎప్పుడు వచ్చినా నేను మా హెడ్ మాస్టర్ గారితో చెప్తాను, చెప్పండి. ఆ మెటీరియల్ ఎప్పుడు మీకు ఎప్పుడు మేము ఉన్నంత వరకు మేము ఇస్తాను, ఏ ఇబ్బంది ఏం లేదు. బాగా నేర్చుకోండి.